హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు గులాబ్ జామ్ చేసే ప్రాసెస్ చూపించబోతున్నాను. ఇక్కడ 500 గ్రామ్స్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అందులో ఒక పెద్ద గ్లాసు మిల్క్ వేసుకున్నాను. మిల్క్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు దాన్ని చపాతీ ముద్దలాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఒకవేళ మీకు వాటర్ అమౌంట్ చాలకపోతే కనుక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా పిండి ముద్దలా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ముద్దలా చేసుకొని దానిపైన మనం కొంచెం పిండి ఆరిపోకుండా పైన ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఆయిల్ వేసేసి ఇప్పుడు దీనిపైన మనం ఒక మూతను పెట్టేస్తున్నాము. ఒక మూతను పెట్టుకొని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ ఈ పిండిని వదిలేసి నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి మళ్ళీ ఇంకోసారి నీట్గా మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఉండలు సాఫ్ట్గా రావాలంటే మనం కొంచెం మెత్తగా కలుపుకొని మొత్తాన్ని కూడాను నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం పిండి మూత తీస్తే ఆరిపోతుంది. అందుకని మనం కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇక్కడ మనం ఉండల్లో చేసుకుందాము. ఉండలు సాఫ్ట్గా రావడానికి ఇక్కడ కొంచెం నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇదిగోండి, నీట్గా ఇలా సాఫ్ట్గా ఉండల్లా చేసుకోవాలి. పగుళ్ళు రాకుండా మొత్తాన్ని కూడా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇదిగోండి, సేమ్ మొత్తం పిండి అంతా కూడా ఇలా సేమ్ సైజులో ఉండలు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకొక సైడ్ వచ్చేసి ఇక్కడ పంచదార పాకానికి వాటర్ పెట్టుకున్నాను. కొంచెం ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు వాటర్ కూడా మసిలిన తర్వాత మనం షుగర్ వేసుకుంటాము.
ఇప్పుడు ఇక్కడ ఈ గులాబ్ జామ్ ఉండ ములిగేలాగా మనం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది ఇందులో. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ వాటర్ మసులుతున్నాయి కదా, ఈలోపు మనం ఇక్కడ షుగర్ వేసుకుందాము. నేను ఆయిల్ సిమ్లో పెట్టుకున్నాను. వన్ సైడు షుగర్ వేసుకొని దాన్ని కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా కలిపిన తర్వాత దీన్ని బాగా మసలనివ్వాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం ఉండలు కూడా చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ వాటర్ని కూడా మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇదిగోండి, షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్లో ఉండలు వేసుకొని, మరి సిమ్లో కూడా పెట్టుకోకూడదు. మనం ఉండలు వేసిన తర్వాత పగుళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ నేను కొంచెం సిమ్లో పెట్టడం వల్ల చూసారా, కొన్ని ఉండలు కూడాను ఇక్కడ కొంచెం పగుళ్ళు వచ్చేసాయి. ఇదిగోండి, సిమ్లో పెట్టి ఇవి మీడియంగా వేగిన తర్వాత మనం కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఉండలు వేసేటప్పుడు మనం కొంచెం హైలోనే ఉంచాలి. ఇప్పుడు వాటర్ మనకి మరిగిపోయి పక్కన పెట్టుకున్నాను. వాటర్ ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత అప్పుడు మనం ఉండలు వేసుకోవాలి. వేడి వేడి వాటర్ మీద కూడా మనం ఉండలు వేసుకోకూడదు. మనం వన్ సైడ్ వేయించి వన్ సైడ్ మనం ఈ ఉండలు కనుక వేసినట్లయితే అవి విచ్చిలిపోతాయి. బాగా వేడిగా ఉన్న వాటర్లో కూడాను ఇవి వేసుకోకూడదు. పాకం మీడియం అయిన తర్వాత వేసుకొని మనం ఒక 20 మినిట్స్ వదిలేయాలి. ఇదిగోండి, బాగా మసిలిన షుగర్ వాటర్లో వేసినట్లయితే అన్నీ విచ్చిలిపోతాయి. అందుకని మనం వేసిన తర్వాత ఒక 10 to 15 minutes ఆ వాటర్ను వదిలేయాలి. వదిలేసి తర్వాత మనం ఈ ఉండలను వేసుకోవాలి.
ఒక సైడ్ వేయించి ఒక సైడ్ పాకంలో వేసినట్లయితే ఉండలు వేడిగా ఉండి ఈ షుగర్ వాటర్ కూడా వేడిగా ఉండడం వల్ల రెండు బాగా మెత్తగా అయిపోతే మనం స్పూన్తో తీసినా కూడా రావు. ఇదిగోండి, ఇక్కడ నేను గులాబ్ జామ్ ఉండల్ని కూడా పక్కన పెట్టుకొని నెక్స్ట్ షుగర్ వాటర్ని కూడా పక్కన పెట్టుకొని రెండు ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కలిపాను. ఇదిగోండి, ఇప్పుడు వీటిని ఒక 10 to 15 minutes మనం వదిలేసినట్లయితే చక్కగా అవి ఈ పాకంలో మునిగి కొంచెం ఉబ్బుతాయి కదా, అప్పుడు మనకి బాగా టేస్ట్ అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.
చేసావు గులాబ్ జామున్?
చేశాను జస్వంత్.
ఏది?
తెస్తాను అది. ఇందులో బ్యాగ్ తీసి కాల్చేది పట్టుకున్నా. టేస్ట్ చూడు.
ఏయ్ గులాబ్ జామున్. ఆగు.
ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
జ్యూస్తో తిని బాగుంటుంది. ఇట్లా జ్యూస్తో తిని.
Thank you అమ్మా.